హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ముఖ్యంగా ఈ టైంలో ఎందుకు వీడియో చేస్తున్నానంటే, నా వీడియోలు చూస్తూ చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి మిత్రులారా. ఒక సందర్భంలో ఎప్పుడో ఒకడెవడో బెదిరిస్తే, సరే నువ్వు ఫోన్ చేయరా బాబు అని చెప్పి నేను ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి వచ్చింది. యాక్చువల్గా ఫోన్ నెంబర్ మనం ఏమి ఎవరు ఎవరు నేను ఇచ్చాను ధైర్యంగా. సో సో వాళ్ళు ఎవరు ఫోన్ చేయలేదు అనుకోండి. ఆ తర్వాత నా వీడియోలు చూస్తున్న కొంతమంది ఫోన్ చేస్తున్నారు. చాలామంది అభిమానంగానే, ఎవరు నన్నేం తిట్టట్లేదు. ఎందుకు సార్ ఇప్పుడు ఓడిపోయింది కదా, ఇక ఎందుకు వీడియోలు చేయడం అని కొంతమంది, సరే jagan గురించి ఏవేవో చెప్పే కొంతమంది, కొంతమంది కొంతమంది అయితే మహిళా అభిమానులు పాపం వాళ్ళు, మీరు జాగ్రత్తగా ఉండండి దుర్మార్గులు, మీరు ఇలా వీడియోలు చేస్తున్నారు, ఏదైనా మీకు ప్రమాదం వస్తుంది, మీరు క్షేమంగా ఉండాలని కొంతమంది ఫోన్ చేసి చెప్పడం. ఇంకొంతమంది మీరు చాలా రియల్గా ఇప్పుడు కొమ్మినేని కానీ, రోజా కానీ, నాని ద్వయం కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ, వీళ్ళెవరు బయటకు వచ్చి ఏం మాట్లాడటం లేదండి. మీరు ఒకళ్ళే jagan ఓడిపోయిన తర్వాత కూడా నేను వీడియోలు చేస్తాను అని చాలా ధైర్యంగా చెప్తున్నారు. సో చెప్పండి, ఎందుకంటే కొద్ది రోజులు మీ ధైర్యానికి హ్యాట్సప్ అని కొంతమంది అంటున్నారు, కొంతమంది మానేయమని బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను వీడియోలు మానను, రైట్, ఖచ్చితంగా చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను యూట్యూబ్లో నేను వీడియోలు చేసుకోవడం, నేను స్వతంత్రించి నేను మాట్లాడడం, నా అభిప్రాయాన్ని వెళ్ళ వెల్లడించడం అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు. సో నేను దాన్ని పాటిస్తాను. ఒక జర్నలిస్ట్గా, ఒక రచయితగా నేను ఎంతో కాలంగా ఉంటున్నాను. సినిమా పరిశ్రమలో కూడా నేను రచయితగా, కో డైరెక్టర్గా పనిచేస్తున్నాను. అలాగే వివిధ పత్రికలు, పెద్ద పత్రికలో నేను జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను, ఇప్పుడు కూడా పనిచేస్తున్నాను. సో నేను నా నా కోసం నేను నా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడం, అందులో నా అభిప్రాయం తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకొక విషయం చెప్తున్నాను మిత్రులారా, నేను pavan Kalyan Badri cinema నా తొలి, నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన సినిమా. సో నాకు ఆయనతో అనుబంధం ఉంది, నాకు తెలుసు, దగ్గరగా నేను చూసిన వాడు. సో వ్యక్తిగతంగా ఎవరు చంద్రబాబు నాయుడు కానీ ఇంకోటి ఎవరి మీద ఏ కోపాలు ఉండవు. సిద్ధాంతపరంగానో రాజకీయ పరంగానో మాట్లాడుకుంటుంటాం. ఇది అందరూ చెప్తున్న మాట, నేను కూడా చెప్తున్న మాట. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో నే నేను ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గరలోనే మా ఇల్లు. ఆయన కూడా నేను చాలాసార్లు కలవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. ఆయన ఎంతగా పనిచేస్తాడు, పొద్దున్న లేచినప్పటి నుంచి ఎంత ఫాస్ట్గా ఉంటాడో, ఎవరెవరితో మాట అన్నీ తెలుసు నాకు. కానీ కొన్ని కొన్ని పద్ధతులు నచ్చవు. అలాగే jaganలో కూడా కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు. సో jagan వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా దగ్గరగా చూసిన వాడిని నేను. సో జర్నలిస్ట్గా సో నా అభిప్రాయాన్ని చెప్తూనే ఉంటాను. ఎవరు నన్ను బెదిరించినా ఇంకొకటి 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 ఏం చేసినా నేను భయపడను. వీడియోలు మాత్రం చేస్తూనే ఉంటాను మిత్రులారా. Thank you so much. Thank you.